నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు aloo paratha చేస్తున్నానండి. దానికోసం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దానికి సరిపడా రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాము. దీంట్లోకి కొంచెం కలోంజీ గింజలు వేసుకుందామండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుని బంగాళదుంపలు ఉడికించుకుందాం. ఈ ఆలు కూర కోసం బంగాళదుంపల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసేసుకుందామండి. ఇలా అయితే చాలు. బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టి మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఈ కూరకు సరిపడా రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. పరోటాకు కూడా కొంచెం కారం ఉండాలి కదా. దాంట్లోకి కొంచెం అర స్పూన్ ఉప్పు, పిండిలో ఎలాగో ఉప్పు వేసుకున్నాం కదా మనం, దీంట్లోకి కొంచెం జీరా ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. అలాగే మనం ఇప్పుడు బంగాళదుంపలు పెట్టుకున్నాం కదా రెడీగా, ఇప్పుడు మనం బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా దీన్ని పక్కన పెట్టుకుని కొంచెం చల్లారనిద్దాం. కొంచెం కొత్తిమీర ఎలా తరిగి పెట్టుకున్నాం కదా సన్నగా, దీన్ని కూరలో వేసేసుకుందామండి. చల్లారింది ఇది. ఇప్పుడు కొంచెం చల్లారింది కదండి, దీన్ని తీసుకొచ్చి ఇందాక పిండిని రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు రెడీ అయిన పిండి ఉంది కదా, దీన్ని కూర అంతటిని ఇందులో వేసేసుకుందాం అండి. ఇందులో వేసేసుకుని ఈ పిండి అంతటికి ఇది పట్టేలాగా మంచిగా కలిపేసుకుందాం అండి. చెంతా ఈ పిండిలో కలిసేలాగా మంచిగా కలిపేసుకుందాం అండి. ఆ కూరతో ఇలా మంచిగా కలిపేసుకున్నాను చూడండి, ఇలా కలుపుకుంటే చాలు. దీన్ని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఒక అరగంట పక్కన పెట్టి మూత పెట్టేసుకుని ఒక అరగంట నాననిద్దాం. చూడండి, ఒక గంట పిండిని నానబెట్టుకున్నాం కదా, ఇలా తయారైంది. కొంచెం పిండి తీసుకుని దీన్ని రెండు పరోటాల్లో ఒత్తుకుందామండి. ఇది ఎలా కాలిందో చూద్దాం. ఇప్పుడు రెండో వైపు తిప్పుకుని కొంచెం ఆయిల్ అప్లై చేద్దామండి. కొంచెం అటు ఇటు కాలేక ఆయిల్ వేసుకుంటే మనకి పరోటాకి మంచిగా పడుతుంది. సిమ్లోనే రెండు నిమిషాలు మంచిగా కాల్చుకుందాం.
ఈ పరోటాని రెండో వైపు కూడా కాల్చేసుకుని తీసి పక్కన పెట్టుకుని ఇంకో పరోటా వేసుకుందామండి. పరోటా కాలింది కదా ఒకవైపు, దీన్ని కూడా నూనె వేసుకుని రెండు వైపులా కాల్చేసుకుందాం. ఈ పరోటాలు బటర్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంతవరకు చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పరోటాలని సాసు పెరుగుతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.